నమస్తే అండి, welcome to ATHMEEYA GODAVARI. మన ఆత్మీయ గోదావరిలో ఈ రోజు ఒక చక్కటి వీడియో అయితే మీ ముందుకు తీసుకురాబోతున్నామండి. సంక్రాంతి అనగానే గ్రామాల్లో మనకి పగట వేషగాళ్ళు అలానే హరిదాసులు కనిపిస్తూ ఉంటారు కదండి. సో ఇప్పుడు పండగ వాతావరణం అయితే వచ్చేసిందండి. మన గ్రామాల్లో కనుమరుగైపోతున్న ఈ కళ ఇంకా కొంతమంది వల్ల ఇలా మనం చూడబోతున్నాం. సో అంటే చాలా మంది వాళ్ళ వృత్తిని వదిలేస్తున్నారు. ఇంకా మన ముందు ఉన్న వీళ్ళు మాత్రం వాళ్ళ వృత్తిని వదలకుండా గ్రామాల్లో సంచరిస్తూ ఉంటారండి సంక్రాంతి సమయాల్లో. అదేను ఇలా వీళ్ళు ఇలా చేయటం వల్ల ఏంటంటే గ్రామాలకి చాలా మంచి జరుగుతుంది అని ఒక నమ్మకం అండి. వీళ్ళని అడిగి అసలు వీటి గురించి తెలుసుకుందాం. నమస్తే అండి, మీ పేరు?
నాగేశ్ అండి.
నాగేష్ గారు, మీది ఏ గ్రామం అండి? ఎక్కడి నుంచి?
మాది కృష్ణా జిల్లా అండి.
కృష్ణా జిల్లా నుంచి. ప్రతి సంవత్సరం ఇదే గ్రామం వస్తారా లేదంటే వేరే వేరే గ్రామాలు వెళ్తారా?
ప్రతి సంవత్సరం వస్తానండి. వేరే ఊరు వెళ్తాను, తలకో ఊరు వెళ్తామండి. 10 మంది ఉంటాం. తలక పెనుగొండ, మాటేరు, అలా చుట్టుపక్కల కూడా ఇలా సంక్రాంతి నెలలో 10 రోజులు వేస్తారు వేసుకొని ఇంటింటికి ఏదో ఎవరి భిక్షం వాళ్ళు అడుగుతాం.
సంక్రాంతి సమయంలో మాత్రమే మీరు ఈ వేషం వేస్తారండి?
శివరాత్రి నెలలో కూడా తిరుగుతాం. శివరాత్రి నెలలో ఇంకొక ఊరు తిరుగుతాం,
వేరే ఊరు తిరుగుతారండి.
అలాగే ఏదో ఇంటింటికి వెళ్ళి ఎవరి దయ్యా ఏదో తల 10, 20, ఏదో 100, 50 ఇస్తున్నాడు.
ఇదే మీ వృత్తి అండి? అంటే తరతరాల నుంచి మీ తాతగారు ఆ టైం నుంచి కూడా ఈ ఆచంట ఈ గ్రామం మీరు ప్రతి సంవత్సరం వస్తూ ఉంటారు కదా?
ఇదే వృత్తి అండి మా తాత ఇదే వృత్తి. ప్రతి సంవత్సరం వస్తానండి.
అంటే ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారండి మీరు?
ఇప్పుడు లేదంటే ఒక 10 సంవత్సరాలు పెట్టి వస్తున్నాను.
10 సంవత్సరాల నుంచి వస్తున్నారండి. అంతకు క్రితం మీ ఎవరైనా మీ నాన్నగారు వచ్చేవాళ్ళండి.
మా నాన్నగారు తిరిగి చనిపోయాడండి.
ఆహా, ఆయన చనిపోయాక మీరు తిరుగుతున్నారండి.
నేను తిరిగి
మీకు ఎంతమంది అండి సంతానం?
ఆరుగురండి.
ఆరుగురు. అబ్బాయిలండి అమ్మాయిలు?
ముగ్గురు అబ్బాయిలు, ముగ్గురు పాపలు.
ముగ్గురు అబ్బాయిలు. వాళ్ళు ఏం చేస్తూ ఉంటారండి?
వాళ్ళు ఇంటికాడ ఉన్నారండి. బొడ్డోడు, వీడు ఒక్కడే పెద్దోడు.
ఆహా, పెద్ద అబ్బాయి చదువుకుంటున్నారండి?
ఇంటికాడ చదువుకుంటున్నారండి కొంతమంది.
నెక్స్ట్ వాళ్ళు కూడా కంటిన్యూ చేస్తారండి?
ఇక బొడ్డోళ్ళు ఏం చేస్తారు?
అంతే కదండి. కాకపోతే చాలా మంది ఇలా మీరు గ్రామాల్లో తిరగడం వల్ల ఏంటంటే గ్రామాలకి మంచి జరుగుతుంది అని ఒక నమ్మకం ఉంటుందండి.
మంచిదని ఏమిటంటే ప్రోగ్రాలు ఇప్పుడు డబ్బులు పెట్టేయకుండా మేమే సంతకూరు చేసి ఏదో గ్రామాన్ని తిరుగుతాం.
తిరుగుతారు. అవును.
ఏదో ఇచ్చిన మట్టుకే తీసుకెళ్తాం, దానికి ఇబ్బంది ఏం లేదు. వాళ్ళు చూసిన వాళ్ళు వాళ్ళే పెడతారు కదా.
ఎన్ని వేషాలు వేస్తారండి?
వేస్తామండి. లంబాడి వేషం, పకీర్ సాబిల వేషం, ఇది సాబిల వేషం అండి. రేపు నల్లమారమ్మ వేషం వేస్తానండి. ఎల్లుండి గంగాలమ్మ వేషం అండి. ఎల్లుండి మాత్రం దేవరేషం అండి. అవతలండి చెట్టు వేషం వేస్తాను
శక్తి వేషంతో ఆఖరు అండి.
లాస్ట్.
తర్వాత ఇంకా భిక్ష పడుకుంటాం.
ఆహా. మళ్ళీ మీ ఊరు వెళ్ళిపోతారండి?
మళ్ళీ అడుక్కొని మళ్ళీ నా ఊరు వెళ్ళిపోతాను.
ఊరు మొత్తం తిరుగుతారు కదండి?
తిరుగుతానండి.
మొత్తం అంతా తిరగాల్సిందే. కాళ్ళు పట్టే లాగేస్తాయి. మీకేమో డప్పు కొడుతూ తిరగాలి, చేతులు పట్టేస్తాయి.
ఏం చేస్తామండి బాధ గురించి, పట్టు గురించి.
కానీ మీలాంటి వాళ్ళు, మీలాంటి కళాకారులు ఉండబట్టే ఇంకా గ్రామాలు ఇంకా చాలా బాగున్నాయండి.
అండి.
పూర్వం అయితే చాలా ఇలాంటి కళల్ని చాలా మంది ఆదరించే వాళ్ళు.
నిజమేనండి, పూర్వం మనుషులు లేరండి.
లేరండి, అవును.
అంత పోయి చనిపోయారు.
చూసారు కదండి, మీరందరూ కూడా ఇలాంటి కళాకారులను ఆదరిస్తూ ఉంటే కనుక మన గ్రామాలు సుభిక్షంగా ఉంటాయండి. ఈ రోజు వేసిన వేషం అయితే పకీర్ వేషం అంటండి. ఇవి ఏమి ఈజీ అయితే కాదు. వీళ్ళు పాపం చాలా కష్టపడాలి, మళ్ళీ అన్ని వేసుకుని తిరగాలి, ఆ డప్పు కొట్టాలి, హ్యాండ్స్ అయి నొప్పి వచ్చేస్తాయి, ఊరంతా తిరగాలి. మనం పక్క వీధికి వెళ్ళడానికి కూడా వెహికల్ అయితే ఉపయోగిస్తున్నాం కదండి. ఇప్పటికీ కూడా వీళ్ళు వీధి మొత్తం ఊరు మొత్తం తిరుగుతూ ఉన్నారు. ఏది కూడా కష్టం ఈజీ అయితే కాదండి. ధన్యవాదములండి, మేము అడగగానే మీ గురించి మాతో పంచుకున్నందుకు. చూసారు కదండి, ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నిటినీ కూడా ఆదరించాలంటే ఆత్మీయ గోదావరి ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.